మంత్రులకు ఏం మాట్లాడుతుర్రో ఏం మాట్లాడతలేరో పొంతన లేని క్యాబినెట్ ఈ కా- రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఉన్నది. ద- ఇంకొక విధంగా మొన్న యూరియా గురించి పోలీస్ స్టేషన్లలో రైతులను పెట్టి కాపలి వండుకుంటూ యూరియా సంచులను ఇప్పించిన ఘనత ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కింది. ఆ రోజు చెప్పిండు మన రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు బాగా ప్ర- ప్రతిసారి కూడా అంటాడు, ఆనాటి రోజులు తెస్తాడు రేవంత్ రెడ్డి, ఆనాటి రోజులు తెస్తాడు రేవంత్ రెడ్డి అని పాట పెట్టిరు. ఆనాటి రోజులు తేనె తెచ్చిండు. చెప్పులు లైన్లలో పెట్టి యూరియా బస్తాల కోసం వేచి ఉండే కాలాన్ని రేవంత్ సర్కార్ తెచ్చింది. కాబట్టి ప్రజలు రాబోయే ఎన్నికల్లో ఎప్పుడు ఎలక్షన్లు పెట్టినా కూడా వారికి గుణపాఠం చెప్పనికి తెలంగాణ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. రాబోయే రోజులలో మళ్ళీ కేసీఆర్ గారి స్వర్ణయుగం రాబోతున్నది. కేసీఆర్ గారు భారీ మెజారిటీతో మళ్ళీ వందకు పైగా అసెంబ్లీ స్థానాలు గెలుచుకొని కేసీఆర్ గారు ముఖ్యమంత్రి కాబోవడం తథ్యం. మళ్ళా కేసీఆర్ గారి యొక్క రామరాజ్యం తెలంగాణలో వస్తుంది. అన్ని సబండ వర్ణాలు కూడా సంతోషంతో జీవిస్తాయని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాము. ఈ బాకీ కార్డులు మేము చెప్పుడు కాదు, మేము తీసుకొని పోతుంటే వాళ్ళే మాకు అన్ని చెప్తున్నారు. ఇది మొత్తం ఆగం చేసే ప్రభుత్వం మొత్తం ఆగం చేసింది, మమ్మల్ని నిండా ముంచిందని మాత్రము ఈ ప్రతి పల్లె పల్లెనే చెప్తా ఉన్నారు. ఇక్కడనైనా బుద్ధి తెచ్చుకొని ఇగో గింత గింత బాకున్నారు, ఒక్కొక్కలకు ఒక్కొక్క మహిళ గింత గింత బాకున్నారు. మీరు ఎప్పుడు వచ్చినా కూడా ఈ కార్డు మీకు ఇయ్యనికి ప్రజలంతా సిద్ధంగా ఉన్నారు. ఖబర్దార్, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని సోయితోని ప్రభుత్వాన్ని నడపాల్సిందిగా కో- తెలియజేస్తున్నాను. జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం.